Hi hello friends, welcome to Geetha's kitchen. Today special వేడివేడి అన్నంలోకి 5 మినిట్స్లో కారం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ విధంగా చేసుకొని ఎమ్మీ ఎమ్మీగా తినొచ్చండి. దీనికోసం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొన్ని ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత చేసుకోవచ్చండి. ఈ ఎండుమిర్చి క్లీన్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కారానికి తగినట్టుగా ఫ్రై చేసుకొని వీటిని తీసేసుకొని నెక్స్ట్ దీంట్లోనే కొంచెం కరివేపాకు, 2 రెబ్బల చింతపండు. చింతపండు మనకు పులుపుకి తగ్గట్టుగా వేసుకోవాలండి. నేను ఇక్కడ ఎండుమిర్చికి తగినట్టుగా 2 రెమ్మలు వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీ ఎక్కువ చేసే పని అయితే దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాయి పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ తీసుకోవాలి. దీన్ని నేను క్లీన్ చేసుకొని నెక్స్ట్ మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది ఫోర్క్ లేదా స్పూన్ కానీ ఏదైనా సరే, లేదా నైఫ్ కానీ ఏదైనా యూస్ చేసుకొని ఉల్లిపాయకి ఇలా గుచ్చుకొని స్టిక్కీగా చేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ మీద దీన్ని కాల్చుకోవాలండి. ఆ ఫ్లేమ్ మీద కాల్చుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఫ్లేమ్ ఆన్ చేసుకొని మొత్తం కూడా ఇలా కొంచెం బ్లాక్ షేడ్ వచ్చే విధంగా కాల్చుకుంటే లోపలంతా కూడా కుక్ అవుతుంది. ఈ విధంగా కాల్చుకొని దీన్ని కొంచెం చల్లారనిచ్చుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఆనియన్ కాల్చి ఉంచుకున్నాం కదా, దాన్ని ఇట్లా పై పీల్ మొత్తం కూడా తీసేసుకొని ఇలా నీట్గా మనం కాల్చిన పై పీల్ మొత్తం కూడా తీసేసుకొని నైఫ్తో ఒక 2-3 పీసెస్గా కట్ చేసుకొని ఏదైతే మనం మిక్సీ పట్టించుకున్నామో దాంట్లో వేసుకొని మొత్తం కూడా మళ్ళీ మిక్సీ పట్టించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోయిద్ది. ఒకసారి టేస్ట్ చూసుకొని మనకి సాల్ట్ ఏమన్నా తగ్గింది అనుకుంటే కొంచెం సాల్ట్, లేదంటే పులుపు ఏమన్నా తగ్గింది అనుకుంటే ఇంకొంచెం చింతపండు లేదా లెమన్ జ్యూస్ కొంచెం పిండుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఏమి కూరగాయలు లేవు అనుకున్నప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.